హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అందరి ఫేవరెట్ పానీపూరి బటానీ చాట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా తెల్ల బఠానీలను 6 గంటలు లేదా రోజంతా నానబెట్టుకొని కుక్కర్లో బఠానీలు కొద్దిగా ఉప్పు, పసుపు వేసి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని 2 స్పూన్లు మిక్సీలో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో కొద్దిగా నూనె వేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, ఉప్పు, గరం మసాలా, చాట్ మసాలా, గ్రైండ్ చేసిన బఠానీ పేస్ట్ వేసి 2 నిమిషాల దగ్గరకు వచ్చాక ఉడకబెట్టిన బఠానీలు ఒక కప్పు నీళ్ళు పోసి 10-15 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. తర్వాత ఉడికించిన ఆలుగడ్డ వేసి బాగా కలిపి చివరగా ఉల్లిపాయ, కొత్తిమీర, సన్నకారం పూస వేయాలి. ఇంత సులభంగా ఇంట్లోనే పానీపూరి చాట్ రెడీ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ Amma Chethi Sparsha. Thank you everyone.